Nara Lokesh కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దొంగ కేసులకు భయపడం, తొక్కుకుంటూ వెళ్తామన్నట్లుగా కూడా ఆయన కామెంట్ చేశారు. చంద్రబాబుపై దొంగ కేసులు పెట్టి జైల్లో పెట్టారని nara lokesh అన్నారు. ఏపీలో దొంగ ఓట్లపై గవర్నర్కు ఫిర్యాదు చేశామని, జగన్ కక్ష సాధింపు చర్యలు గవర్నర్ దృష్టికి తీసుకెళ్లామని ఆయన అన్నారు. ఆధారాలతో సహా గవర్నర్కు వివరించామని లోకేష్ తెలిపారు. టీడీపీ నేతలు కార్యకర్తలపై వైసీపీ దాడులకు తెగబడుతోందని, ఇప్పటి వరకు టీడీపీ నేతలు కార్యకర్తలపై 260 కేసులు పెట్టారని nara lokesh అన్నారు. nara lokesh కీలక వ్యాఖ్యలు చేశారు. దొంగ కేసులకు భయపడం, తొక్కుకుంటూ వెళ్తామన్నట్లుగా కూడా ఆయన కామెంట్ చేశారు. చంద్రబాబుపై దొంగ కేసులు పెట్టి జైల్లో పెట్టారని, ఏపీలో దొంగ ఓట్లపై గవర్నర్కు ఫిర్యాదు చేశామని nara lokesh అన్నారు. జగన్ కక్ష సాధింపు చర్యలు గవర్నర్ దృష్టికి తీసుకెళ్లామని, ఆధారాలతో సహా గవర్నర్కు వివరించామని nara lokesh తెలిపారు. టీడీపీ నేతలు కార్యకర్తలపై వైసీపీ దాడులకు తెగబడుతోందని, ఇప్పటి వరకు టీడీపీ నేతలు కార్యకర్తలపై 260 కేసులు పెట్టారని nara lokesh అన్నారు.
గవర్నర్ గారికి చాలా స్పష్టంగా జగన్లో నరనరాల కక్ష సాధింపు తప్ప ఏమీ లేదని స్పష్టంగా ఆధారాలతో సహా చూపిస్తాం జరిగింది. ఒకవైపు ప్రతిపక్ష పార్టీలపైన ఆయన కక్ష సాధింపు ఎలా చేస్తున్నారో, ఎలా అచ్చెన్నాయుడు గారు కానివ్వండి, కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, అటు ధూల్పాల్ నరేంద్ర గారు కానివ్వండి, ఏం తప్పు చేయకపోయినా 50 రోజులు, 60 రోజులు, 70 రోజులు, 80 రోజులు జైలుకి ఎలా పంపించారు కూడా గవర్నర్ గారు చెప్తాం జరిగింది. అంతేకాకుండా తాడిపత్రిలో ఉన్న మాజీ శాసనసభ్యులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి పైన ఎట్లా 100 కేసులు పెట్టి నిన్న మొన్న కూడా ఒక కేసు పెట్టి వేధిస్తున్నారో ఆయనకు చెప్తాం జరిగింది. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 260 కేసులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులపైన ఎలా పెట్టారో కూడా వివరాలతో సహా మేము గవర్నర్ గారికి ఇస్తాం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, సానుభూతి పరులపైన 60,000 కేసులు ఎలా పెట్టారో కూడా గవర్నర్ గారికి చూపిస్తాం జరిగింది. నేను యువగళం పాదయాత్ర చేసినప్పుడు నా పైన కానీ, నాయకుల పైన కానీ, వాలంటీర్ల పైన ఎలా, ఇంకో పక్కన దాదాపు 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu naidu గారి పైన కూడా దొంగ కేసులు పెట్టి ఆధారాలు లేకపోయినా, 17A permission లేకపోయినా ఆయన ఎలా సతాయించారు, ఎలా జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారో కూడా గవర్నర్ గారికి వివరిస్తాం జరిగింది. దాంట్లో చాలా స్పష్టంగా 3,000 కోట్ల అవినీతి అన్నారు, దాని తర్వాత 370 కోట్ల అవినీతి అన్నారు, ఇప్పుడు 27 కోట్ల అవినీతి అని చెప్పారు. అది కూడా పార్టీ అకౌంట్లో ఎక్కడో డబ్బులు పడినాయని చెప్పి ఎలా ఈ ప్రభుత్వం ఎలాంటి ఆధారాలు లేకుండా chandrababu naidu గారిని ఇబ్బంది పెట్టిందనేది గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తాం జరిగింది. ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ గారు ఆనాడు రాష్ట్రానికి రావాలనుకున్నప్పుడు ఎలా అడ్డుపడ్డారు కూడా చెప్తాం జరిగింది. ఇంకో పక్కన ప్రజల పైన కూడా ముఖ్యమంత్రి ఎలా కక్ష సాధింపు చేస్తున్నాడు కూడా చెప్తాం జరిగింది. అమర్నాథ్ గౌడ్ ఘటన గురించి కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. శ్యామ్ కుమార్ దళిత కుర్రోడు పైన ఎలా వైకాపా నాయకులు ప్రవర్తించారో చెప్పాం. మిస్బా 10వ తరగతి పాప మిస్బా బాగా చదువుతుంది, వైకాపా నాయకుడు కూతురు సెకండ్ ర్యాంక్ వస్తుందని చెప్పి మిస్బాకి టీసీ ఇచ్చి పంపిస్తే ఆ మిస్బా ఆత్మహత్య చేసి ముందల లేఖ రాసి వైకాపా నాయకుడే కారణం రాసి ఆత్మహత్య ఎలా చేసుకుంది కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఇంకో పక్కన జ్యుడిషియరీ పైన కూడా ఎలా ఈ ప్రభుత్వం గతంలో దాడులు చేసింది, ఇప్పుడు కూడా దాడులు ఎలా చేస్తుందో, వైకాపా నాయకులు కార్యకర్తలు ఎలాంటి దాడులు చేశారో కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తాం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల తరపున ఎవరైతే పోరాడతారో, వాళ్ళ హక్కుల కోసం ఎవరైతే పోరాడతారో, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో వాళ్ళపైన ఎలాంటి దొంగ కేసులు పెట్టి ఎలాంటి ఇబ్బంది పెడుతున్నారో గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. రాజ్యాంగాన్ని రాష్ట్రంలో కాపాడాల్సిన బాధ్యత గవర్నర్ గారి పైన ఉంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడవలసిందిగా గవర్నర్ గారిని ఈరోజు కోరటం జరిగింది. ఇంకా రాబోయే రోజులు ఇలాంటి పరిస్థితులు ఉంటే మనం బీహార్ గురించి వినేవాళ్ళం. ఇప్పుడు దక్షిణ భారతదేశం బీహార్గా ఆంధ్ర రాష్ట్రం మారిపోతుందని.